నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నా భర్త ఉత్తనే తాయి తాయిపాయ తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అవును దేవా
అయ్యా పొద్దు లేస్తే నాకు ఇదే ఆలోచన ప్రభు, నీకు వందనాలు తండ్రి.
తండ్రి దేవా గొప్ప దేవా.
ఎంతగల ఇట్లా అయిపోయాను తండ్రి, నీకు వందనాలు.
అవును నాయన,
అయ్యా ఎంతగల నా గతి ఇట్లా వచ్చిన తండ్రి, నీకు వందనాలు తండ్రి.
స్తోత్రం స్తోత్రం
తెల్లందాకా నాకు ఇదే ఆలోచన ప్రభు, నీకు వందనాలు.
వందనాలు నాయన. అయ్యా తండ్రి గొప్ప
ఒక్క రోజన్నా నేను రంజి లేకుండా లేను ప్రభు, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
స్తోత్రం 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 నాయనా.
అయ్యా నా నన్ను క్షమించయ్యా, నీకు వందనాలు తండ్రి. నా రంజిని ఆలోచన ఎవరు తెలియదు ప్రభు, నీకు వందనాలు. అయ్యా నీకే తెలుసు, నాకే తెలుసు ప్రభు, నీకు వందనాలు. ఇంకో బిడ్డకు తెలియదు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు.
ఎస్
గొప్ప దేవుడా, నీకు వందనాలు. పొద్దున్న లేస్తే నాకు ఇదే ఆలోచన తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాన్ని. అయ్యా లోకాన్ని చూడబోతే తండ్రి నీకు వందనాలు, ఆమెకి ఏమైందంటారు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
ఆ మాట కరెక్టే.
అయ్యా గొప్ప దేవుడా, నీకు వందనాలు. మహిమగల తండ్రి, నీకు వందనాలు. అయ్యా మేము వేసిన కానుకలు క్షమించు తండ్రి, నీకు వందనాలు. దీవించు తండ్రి, నీకు వందనాలు.
ఎస్ ఎస్ అవును తండ్రి.
అయ్యా అయ్యని బిడ్డలు దీవించు తండ్రి, నీకు వందనాలు తండ్రి. వాళ్ళని క్షమించు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అయ్యా తండ్రి
గొప్ప దేవుడా, నీకు వందనాలు.
యేసయ్యా గొప్ప తండ్రి నాయన.
అయ్యా ఏ చెట్లు అమ్ముదామన్నా కూడా తండ్రి వాళ్ళు ముందుకు వస్తలేరు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు.
అవును తండ్రి దేవా, వచ్చిన బిడ్డలు మళ్ళా రాకపోతురు నాయన గొప్ప దేవా.
ఆ చెట్ల కొట్టి చిన్న జాగ అమ్ముదామంటే వాళ్ళు ముందుకు దూకుతలేరు ప్రభు, నీకు వందనాలు.
అయ్యా వచ్చిన కొత్తలందరూ మంచిగా మంచిగా వచ్చిర్రు దేవా.
అయ్యో నా అక్కల మనసు మార్చు తండ్రి, నీకు వందనాలు. నా అక్క కొడుకుల మనసు మార్చు తండ్రి, నీకు వందనాలు.
అయ్యా తండ్రి గొప్ప దేవా నీకు సూత్రం నాయనా.
వాళ్ళ కోడళ్ళ మనసు ప్రభు, నీకు వందనాలు.
అవును నాయనా నీకు సూత్రం తండ్రి వందనాలు నాయనా.
వాళ్ళకి తెలియదు తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఎలిశాల వీళ్ళ తెలియదు ప్రభు, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అవును తండ్రి గొప్ప
అయ్యా ఎలిశాల ఊళ్ళో తాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నువ్వు తాగుబోతుల మార్చు తండ్రి, నీకు వందనాలు. తిండిబోతుల
అవునైనా
అవును తండ్రి
తాగు మార్చు తండ్రి, నీకు వందనాలు.
ప్రతి బిడ్డను మార్చునైనా.
ప్రతి బిడ్డను మార్చు నాయన,
తిరుగుబోతుల మార్చు ప్రభు, నీకు
ఎస్
మార్ మార్
వందనాలు యేసయ్యా,
ఎస్
మార్చు నాయన.
నీకు స్తోత్రం తండ్రి.
అయ్యా తండ్రి బిడ్డలందరూ మార్చు నాయన.
అయ్యా మీ మందిరానికి వస్తుంటే నవ్వుతారు తండ్రి, నీకు వందనాలు.
గొప్ప దేవా నీకు మార్చు నాయన,
దయతో వారికి
మీకేం కావాలని
మాట మాటకు మార్చు నాయన.
క్షమించునైనా.
మీకేం కావాలని పోతుర్రు పోతురు మీరు మందిరానికి అంటారు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అవును తండ్రి గొప్ప తండ్రివి నాయన. సూత్రం నాయనా నీకు వందనాలు.
అయ్యా అన్న బిడ్డలు కూడా నువ్వు క్షమించు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
దీవించు నాయనా. అయ్యా తండ్రి అయ్యా తండ్రి
అయ్యా వాళ్ళు తెలవకట్ట మాట్లాడుతుండ్రు ప్రభు, నీకు వందనాలు అయ్యా.
నాయనా.
అవునైనా
తెలియని బిడ్డలు నాయన.
అయ్యా నువ్వు ప్రతి బిడ్డను క్షమించయ్యా, నీకు వందనాలు.
అయ్యా తండ్రి గొప్ప దేవా అందరినీ సరిచేయి తండ్రి దేవా.
ప్రతి బిడ్డను దీవించు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అయ్యా తండ్రి వాళ్ళు మూర్ఖులు మూర్ఖు తీరుగానే పోతురు నాయన.
నిన్ను నమ్ముకున్న బిడ్డలం తండ్రి, నీకు వందనాలు.
ఎంత అన్నా కానీ లోకంలో పోతురు నాయన.
అయ్యా నా గుండె ఆలోచన పడకూడదు తండ్రి, నీకు వందనాలు. నా గుండె టెన్షన్ పడకూడదు తండ్రి, నీకు
అయ్యా తండ్రి యేసు
అవునైనా ధైర్యపరచునైనా.
వందనాలు. నా గుండె నా గుండెకు సమాధానమే తండ్రి, నీకు వందనాలు
అయ్యా మమ్మల్ని క్షమించు నాయన తండ్రి గొప్ప
అవునైనా.
యేసయ్యా, నీకు స్తోత్రాలు.
దేవా.
నాకు అంత ముందు గుండె అంటే తెలియదు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అయ్యా అవును నాయన తండ్రి వందనాలు తండ్రి. ఎంతవరకు నాయన అవును నాయన అన్ని ఆలోచనలు వస్తున్నాయి
ఇప్పుడు నాకు అన్ని ఆలోచనలు వస్తున్నాయి తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు
స్తోత్రమైన స్తోత్రమైన.
తండ్రి దేవా.
స్తోత్రం తండ్రి. అయ్యా నేను ఇట్లాంటి పరిస్థితులు అయిపోతే తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
అయ్యా మమ్మల్ని రక్షించు నాయన తండ్రి. సూత్రం నాయన వందనాలు.
పొద్దున్న లేస్తే నాకు ఆలోచన రంజే కానీ తండ్రి, నేను సంబరంగా ఒక్కనాడు లేను తండ్రి, నీకు వందనాలు.
నాయన ఇంకా లేకుండా టెన్షన్ కింద పడి.
యేసయ్యా నీకు స్తోత్రాలు గొప్ప దేవుడా, నీకు వందనాలు.
సూత్రమైనా సూత్రమైనా సూత్రాలు
నాకు సమాధానం దయచూడు తండ్రి, నీకు వందనాలు.
అవును నాయనా.
నాయనా.
యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి, గొప్ప దేవుడా, నీకు
అవును తండ్రి, అవునైనా నా గొప్ప
స్తోత్రం, స్తోత్రం నాయనా.
వందనాలు తండ్రి.
దేవా, నీకు సూత్రమైనా.
అయ్యా నా పిల్లలందరిని కాపాడు తండ్రి, నీకు వందనాలు.
అయ్యా తండ్రి దేవా, ప్రతి
నువ్వు ప్రతి బిడ్డని కాపాడు తండ్రి, నువ్వు ప్రతి బిడ్డని
అవును తండ్రి,
కాపాడు, ప్రతి
క్షమించయ్యా, నీకు వందనాలు.
అవును తండ్రి.
బిడ్డను కాపాడు.
యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి. యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి.
సూత్రమైనా వేడుకుంటున్నాం.
ఆమెన్ ఆమెన్.
ఆమేన్.